Nuclear Power Corporation of India Limited NPCIL లో 400 ఎగ్జిక్యూటివ్ ట్రైనీ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ వెలువడింది. ఇంజనీరింగ్ కోర్సు పూర్తి చేసి గేట్ 2022, గేట్ 2023, గేట్ 2024 స్కోర్ కలిగి ఉన్నవారు అర్హులు. అర్హత, ఆసక్తి కలిగిన అభ్యర్థులు NPCIL అధికారిక వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. మొత్తం ఖాళీలు 400. విభాగాల వారీగా ఖాళీలు: mechanical 150, chemical 73, electrical 69, electronics 29, instrumentation 19, civil 60. విద్యార్హతలు: అభ్యర్థులు BE, BTech, BSc engineering లేదా 5 సంవత్సరాల ఎంటెక్లో కనీసం 60% మార్కులతో mechanical, chemical, civil, instrumentation, electronics, electricals విభాగాల్లో ఏదో ఒక విభాగంలో ఉత్తీర్ణులై ఉండాలి. అలాగే గేట్ 2022, గేట్ 2023, గేట్ 2024 తప్పనిసరిగా ఉండాలి. వయోపరిమితి: జనరల్, EWS అభ్యర్థులకు 26 ఏళ్లు, ఓబీసీలకు 29 ఏళ్లు, ఎస్సీ, ఎస్టీలకు 31 ఏళ్లు, PWBD general, EWS అభ్యర్థులకు 36 ఏళ్లు, PWBD ఓబీసీలకు 39 ఏళ్లు, PWBD SC, ఎస్టీలకు 41 ఏళ్లు వయోపరిమితి కలదు. దరఖాస్తు ఫీజు: జనరల్, EWS, OBC పురుష అభ్యర్థులు రూ. 500 చెల్లించాలి. ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులు, మహిళలు, ఎక్స్ సర్వీస్ మెన్ లకు దరఖాస్తు ఫీజు చెల్లింపు నుంచి మినహాయింపు ఉంది. ఎంపిక విధానం: మొదట గేట్ 2022, గేట్ 2023, గేట్ 2024 స్కోర్ల ఆధారంగా 1:12 రేషియోలో అభ్యర్థులను షార్ట్ లిస్ట్ చేస్తారు. అనంతరం మెడికల్ ఫిట్నెస్కు లోబడి పర్సనల్ ఇంటర్వ్యూలో రాణించిన ప్రతిభ ఆధారంగా తుది ఎంపిక చేస్తారు. స్టైపెండ్: శిక్షణ సమయంలో నెలకు 55,000 రూపాయలు స్టైపెండ్ చెల్లిస్తారు. అలాగే వన్ టైం బుక్ అలవెన్స్ కింద 18,000 రూపాయలు చెల్లిస్తారు. దరఖాస్తులు ప్రారంభ తేదీ 10 ఏప్రిల్ 20. దరఖాస్తులకు చివరి తేదీ ఏప్రిల్ 30, 2024. ఈ వీడియో మీ స్నేహితులు మరియు బంధువులందరికీ వెంటనే షేర్ చేయండి. ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.